హాయ్ అండి, welcome to Devi vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చెక్కలండి. ఈ చెక్కలను క్రిస్పీగా, టేస్టీగా, ఇంకా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. కేవలం కొన్ని టిప్స్ పాటిస్తే చాలు. పిండి కలిపే విధానం నుంచి ఫ్రై చేసే వరకు ఎలా చేసుకోవాలో టిప్స్తో సహా చూపిస్తాను. నేను ఇక్కడ 1 కేజీ బియ్యం పిండితో చెక్కలను చేస్తున్నాను. 1 కేజీ బియ్యం పిండికి సరిపడా ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను. ముందుగా మిక్సీ జార్లోకి 6-7 పచ్చిమిరపకాయలు, 10 నుంచి 15 వరకు వెల్లుల్లి రెమ్మలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 ఇంచుల అల్లం ముక్కను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకుని తీసుకోండి. ఇప్పుడు బియ్యం పిండిలోకి రుచికి సరిపడా ఉప్పు, సన్నగా తరిగిన గుప్పెడు కరివేపాకు, అరకప్పు వరకు గంట సేపు నానపెట్టుకున్న పెసరపప్పు, పచ్చిశనగపప్పును తీసుకోండి. పచ్చిశనగపప్పు, పెసరపప్పు వేయడం వల్ల టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇవన్నీ వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి 2 లేదా 3 టేబుల్ స్పూన్ వరకు వెన్నను వేయండి. వెన్నను వేయడం వలన చెక్కలు మరింత క్రిస్పీగా, టేస్టీగా వస్తాయి. అలాగే మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని కూడా వేసుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి కలిపి టేస్ట్ చూసుకోండి. టేస్ట్ చూసిన తర్వాత గోరువెచ్చని నీళ్ళను కొంచెం కొంచెం వేస్తూ పిండిని సాఫ్ట్గా కలపండి. పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. మనం చెక్కలు చేసుకోవడానికి పిండి ఈజీగా స్ప్రెడ్ అవ్వాలన్నమాట. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టి 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. 10 నిమిషాల తర్వాత చేతికి ఆయిల్ అప్లై చేసుకుంటూ నిమ్మకాయ సైజ్ అంత బాల్స్ని చేసుకోవాలి. అన్నీ ఒకేసారి చేసేస్తే పిండి ఆరిపోయినట్టుగా అవుతాయి కాబట్టి 10 నుంచి 15 బాల్స్ చేసుకుని పక్కన పెట్టుకోండి. చెక్కలను రెండు విధాలుగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ పూరీ మిషన్లోకి పైన పాలిథిన్ కవర్ను కట్టి కింద వైపు ఒక కవర్ను ఆయిల్ అప్లై చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా ప్రెస్ చేస్తే చెక్కలు అనేవి వస్తాయి. మరొక విషయం ఏమిటంటే ఈ చెక్కలు ఎంత పలుచగా చేస్తే అంత క్రిస్పీగా వస్తాయి. మీ దగ్గర ఇలాంటి పూరీ మిషన్ లేకపోతే పాలిథిన్ కవర్కి ఆయిల్ అప్లై చేసుకుని ఈ విధంగా చేత్తో ప్రెస్ చేస్తూ చేసుకోవచ్చు. మీ వీలుని బట్టి చేసుకుని పక్కన పెట్టుకోండి.
చెక్కలను ఫ్రై చేసుకోవడానికి స్టవ్ పైన ఆయిల్ పెట్టుకోండి. ఆయిల్ వేడయ్యాక మాత్రమే చెక్కలను ఆయిల్లో వేసుకోవాలి. ఫ్రై చేసుకోవడానికి వీలుగా 5 లేదా 6 వరకు వేసుకుని మీడియం ఫ్లేమ్లోనే రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని తీసుకోండి. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ప్లేట్లోకి తీసుకోండి. చెక్కలు తీసుకున్న తర్వాత కూడా కలర్ అనేవి వస్తాయండి, కాబట్టి ఈ టైంలోనే తీసుకోండి. ఇదే విధంగా మిగిలిన పిండిని కూడా చెక్కల్లా చేసుకుని ఫ్రై చేసుకుని తీసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీగా క్రిస్పీగా చెక్కలు అయితే రెడీ అయిపోయాయి కదా. ఇలా ప్రిపేర్ చేసుకున్న చెక్కలను ఎయిర్ టైట్ డబ్బాలో స్టోర్ చేసుకుంటే 15 నుంచి 20 రోజుల వరకు నిల్వ ఉంటాయి. ఈ రెసిపీని పండుగలప్పుడే కాకుండా ఈవినింగ్ టైం స్నాక్స్లా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మన రెసిపీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసి ఎలా కుదిరాయో కామెంట్ చేయండి. Thank you for watching.